Hello friends, welcome to Lucky Reddy stories. Please story విన్న తర్వాత like, comment, share and subscribe చేసుకోవటం మాత్రం మర్చిపోవద్దు. రుద్రనేత్రుడు స్టోరీ మొదటి భాగం నుండి వినాలి అనుకుంటున్నారా? అయితే నా ప్రొఫైల్లో ప్లేలిస్ట్లో ఉంటుంది, వినండి. మీ అందరికీ ఎంతో నచ్చిన స్టోరీ. ఇక స్టోరీలోనికి వెళ్ళిపోదాం. ఇటు బాబుని ఇవ్వండి, నేను బాబుకి పాలు పట్టిస్తాను అని రుద్ర అంటే సరే అంటూ అన్నట్లుగా తల ఊపుతూ తన చేతిలో ఉన్న పాల డబ్బాను రుద్ర చేతిలో పెట్టింది దాక్షాయిని. రుద్ర బాబుని ఎత్తుకుంటే మారం చేస్తూ ఏడుస్తూ గోలగోల చేస్తూ ఉన్నాడు. ఎంత ఊరడిస్తున్నా ఎత్తుకున్నా బుజ్జగిస్తున్నా ఆగలేదు. ఇక వెంటనే దాక్షాయిని బాబుని ఎత్తుకుంది. క్షణంలోనే బాబు ఏడుపు ఆగిపోయింది. నేను ఎత్తుకుంటే ఏడుస్తున్నాడు, ఆమె ఎత్తుకుంటే మాత్రం ఏడుపు ఆపేశాడా? వీడు నా కొడుకా లేకపోతే ఆమెకు మనవడా అని చిరుకోపంగా బాబుని చూస్తూ యష్మి దగ్గరకు వెళ్ళిపోయాడు రుద్ర. అదే చిరుకోపంతో మూతిని ఒక రకంగా పెట్టుకుని యష్మి ముందు కూర్చొని ఉన్నాడు రుద్ర. యష్మి నార్మల్గా ఉంటే అడిగేదేమో, ఏంటి అలా ఉన్నా, మూతేంటి వంకర్లు పోయింది అని. కానీ ఆమె ఉన్న పరిస్థితుల్లో ఏమని అడగగలదు? రుద్ర ఉన్న పరిస్థితిని కూడా ఆమె గమనించలేని స్థితిలో ఉంది. చిరుకోపంగా యష్మి చేతులు పట్టుకొని, చూసావా నీ కొడుకు ఎంత పని చేస్తున్నాడో, నువ్వంటే నువ్వు, నీ కొడుకు అంతే, అందరూ అంతే, ఆమె దగ్గరికే వెళ్ళిపోతారు అని తన అక్కస్సుని వెళ్ళగక్కుతున్నాడు. ఒక్కసారి ఆమెకు ఎడిక్ట్ అయితే ఇక ఆమెను వదిలిపెట్టి ఎవ్వరూ ఉండలేరేమో. ఆఖరికి పుట్టి 4 రోజులు కూడా కానీ నా కొడుకు కూడా ఆమెను వదిలిపెట్టి నా దగ్గరకు రావటం లేదు. అంతా నీ వల్లే, నువ్వు కూడా అంతే కదా, అత్తా అత్తా అంటూ ఆమె వెంటే తిరిగావు. ఇప్పుడు నా కొడుకు కూడా అలానే ఆమె వెంట తిరుగుతున్నాడు, నా దగ్గరికే రావటం లేదు అని మూతి 30 వంకర్లు ఆడపిల్ల కంటే దారుణంగా తిప్పుతూ యష్మితో మాట్లాడుతున్నాడు. ఆమె తిరిగి మాట్లాడదు అని తెలిసినా కూడా. కరెక్ట్గా అదే టైంలో ఆ రూమ్లోనికి రావటానికి కార్తిక్ పర్మిషన్ అడగటం కోసం డోర్ మీద టచ్ చెయ్యాలి అనుకుని కూడా రుద్ర మాటలు విని కార్తిక్ పెదవుల మీద నవ్వు చేరింది. అలా రుద్ర తన ఫ్రస్ట్రేషన్ అంతా కూడా బయట పెట్టుకుంటూ ఉన్నాడు యష్మితో మాట్లాడుతూ. ఆ మాటలు వింటూ ఉన్న కార్తీక్కి చిన్నగా నవ్వు మొదలై అది కాస్త పెద్దగా మారిపోయింది. తను తన నవ్వుని కంట్రోల్ చేసుకోలేక గట్టిగానే నవ్వేశాడు. ఆ నవ్వు విన్న రుద్ర కోపంగా కార్తీక్ వైపు చూస్తే కష్టంగా తన నవ్వుని ఆపుకుంటూ లోపలికి రావచ్చా అని అడిగాడు కార్తీక్. రా అని విసుగ్గా అంటే కార్తీక్ మాత్రం నవ్వుతూ లోపలికి వచ్చి, ఎంతైనా ఆవిడ నీ తల్లి కదా, ఆవిడ తప్పులేదు అని నీకు తెలిసిన తర్వాత కూడా నీకు ఆవిడతో మాట్లాడాలి అనిపించటం లేదా అని అడిగాడు కార్తీక్.
ఆవిడ ప్రేమ ఎటువంటిది అనేది నీకు తెలుసు. అందుకే కదా ఆమె ప్రేమను మర్చిపోలేక కోపంగా మార్చి చూపిస్తున్నారు తమరు. నువ్వు ఆమె దగ్గరకు ప్రేమగా వెళితే అదే ప్రేమతో దగ్గరకు తీసుకుంటే నువ్వు ఆమెను వదిలిపెట్టలేవు. ఆ ప్రేమను మర్చిపోలేక దూరం కాలేక ఆమె వెంటే ఉంటారు అనే కదా మీరు ఆ ప్రేమను చూపించకూడదు అని ఆమె దగ్గరకు వెళ్లకుండా ముఖం చాటేసుకుంటున్నారు అని అన్నాడు కార్తిక్. ఆ మాటలకు సమాధానం ఏమీ చెప్పకుండా మొహం పక్కకు తిప్పుకుంటాడు రుద్ర. మీ అమ్మగారు ఏ పరిస్థితుల్లో ఇంటి నుంచి వెళ్ళిపోయారో పూర్తిగా నీకు తెలిసినా తెలియకపోయినా నాకు తెలుసు. ఎందుకంటే నా తండ్రి నాకు అన్నీ చెప్పారు. అటువంటి దేవతామూర్తిని మీరు దూరం చేసుకోవటం భావ్యం కాదు. ఆమె మనసు ఇప్పటికే బాధతో రగిలిపోతూనే ఉంది. ఆ బాధను చల్లార్చే మంత్రం మీ దగ్గరే ఉంది. మీరు పిలిచే అమ్మ అనే పిలుపులోనే ఉంది అని అన్నాడు కార్తిక్. ఆ మాటలు వినటం కూడా తనకు ఇష్టం లేదన్నట్లుగా ఎందుకు వచ్చావో ముందు ఆ విషయం చెప్పు అని అసహనంగా అన్నాడు రుద్ర. ఏమీ లేదు, నువ్వు కరణ్ని కిడ్నాప్ చేసి ఎక్కడో దాచిపెట్టినట్లున్నావు కదా, ఆ విషయం మీ నాన్నగారికి తెలిసిపోయింది. ఆ కరణ్ని నువ్వు ఏదైనా చెయ్యాలి అనుకుంటే త్వరగా చేసే, లేదు అంటే మీ నాన్నగారు కరణ్ ఎక్కడ ఉన్నాడో తెలుసుకుంటే ఆ తర్వాత కరణ్ నీకు దొరకడు. ఆ విషయమే నీకు చెప్పాలి అని వచ్చాను అని అన్నాడు కార్తీక్. సరే నువ్వు చెప్పవలసిన విషయం చెప్పావు కదా, వెళ్ళు అని అన్నాడు రుద్ర. కార్తీక్ బయటకు వెళుతూ మరలా వెనక్కి తిరిగి, దాక్షాయిని అమ్మగారి మనసు అందరూ అర్థం చేసుకున్నారు, కానీ కన్న కొడుగ్గా నువ్వెందుకు అర్థం చేసుకోలేదు? నీ మనసుని ఒక్కసారి ప్రశ్నించుకో. ఆఖరికి రోజుల పిల్లవాడు అయిన నీ కొడుకు కూడా ఆమె దగ్గరకు వెళ్ళిపోతున్నాడు నీ దగ్గరకు రాకుండా. అది ఎందుకు అనేది నువ్వే నీ మనస్సాక్షిని అడుగు అని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోయాడు కార్తీక్. రుద్ర ఏమీ మాట్లాడక మౌనంగా యష్మి వైపు 5 నిమిషాలు చూసి ఆ తర్వాత బాల్కనీలోనికి వెళ్ళి బయట ఉన్న మొక్కలని చూస్తూ ఉండిపోయాడు. చాలా రోజుల తర్వాత కాలేజీకి వచ్చిన సాత్వికని నేహ చూసి, ఏంటే ఇన్ని రోజులు కాలేజీకి రాలేదు, ఏమైపోయావు, ఎందుకని రాలేదు అని అడిగింది నేహ. ఏమీ లేదులే అని సాత్విక అంటుంటే, ఏమీ లేకపోవటమేంటి, ఆ రోజు కూడా ఏదో జరగకూడనిది జరిగిపోయినట్లుగా తెగ అల్లడిపోయాం. అది ఏంటో నేను మాత్రం అప్పుడు తెలుసుకోలేకపోయాను. తర్వాత కిషోర్కి అలా జరిగేసరికి నీ దగ్గరకు కూడా నేను రాలేకపోయాను, కిషోర్ దగ్గరే ఉండిపోయాను అని అన్నది. విషయం ఏంటో చెప్పమని సాత్వికని అడుగుతూ నేహ.
నా సంగతి తర్వాత, ఇప్పుడు కిషోర్కి ఎలా ఉంది అని అడిగింది సాత్విక. పర్లేదు, బాగానే ఉంది. ఆ రోజు బాగానే దెబ్బలు తగిలాయి, కోలుకోవడానికి కాస్త టైం పడుతుంది అన్నారు డాక్టర్స్. అవునా, సరే, ఎన్ని రోజులు జరిగిన క్లాసెస్ అన్నీ కూడా నాకు నోట్స్ ఇవ్వు, నేను ప్రిపేర్ చేసుకుంటాను అని అన్నది సాత్విక. ఓకే అని సాత్వికను పరీక్షగా చూసి, నీకు పెళ్లి జరిగిందా అని మెడలో కనిపిస్తున్న తాళిని తన చేతుల్లోకి పట్టుకుని అడిగింది నేహ. హా జరిగింది అని ముభావంగా చెప్పి నేహ చేతిలో ఉన్న బుక్స్ని తీసుకుంది. ఇదేంటి ఇలా మాట్లాడుతుంది? పెళ్లి జరిగిందంటే హా అంటుంది, ఇంతకీ పెళ్ళి ఎవరితో జరిగింది అని తనలో తాను అనుకుంటూనే ముందుకు వెళుతున్న సాత్వికని ఆపి మరీ నీ పెళ్ళి ఎవరితో జరిగింది అని అడిగింది. నేహ తల మీద కొట్టి, నా మెడలో తాళి కట్టేంత ధైర్యం ఎవరు చేస్తారు? నా బావ తప్ప. నా బావనే నేను పెళ్లి చేసుకున్నాను, నా బావతోనే నాకు పెళ్లి జరిగింది అంటూ ముందు జరిగిన క్లాసెస్ నోట్స్ చూస్తూ ఉంది. ఏంటి అని ఒక్కసారిగా షాక్ కొట్టిన కాకిలా మారిపోయిన నేహ కాసేపటికి తేరుకొని, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, మరి నీ బావతో నీకు పెళ్ళి అయితే నువ్వేంటి ఇలా ఉన్నావు, చాలా ఆనందంగా తేలిపోవాలి అని అంటూనే, మరొక్క నిమిషం, మీ బావకి నీకు పెళ్ళెప్పుడు జరిగింది? నువ్వు మీ బావని ఇంత అర్జెంటుగా పెళ్లి చేసుకోవాల్సిన అవసరం ఏమొచ్చింది? అయినా మీ ఇద్దరు పెళ్ళి మా ఎవరికీ తెలియకుండా ఎందుకు జరిగింది? ఎలా జరిగింది? ఎప్పుడు జరిగింది? ఈ 1 మంత్ గ్యాప్లోనే నన్ను మర్చిపోయి నీ పెళ్ళికి పిలవకూడదు అనుకునేంత దూరం మన మధ్య ఏర్పడిందా అని అడిగింది నేహ. సాత్విక నడుం మీద చేతులు పెట్టుకుని కోపంగా నేహ వైపు చూస్తూ, నా పెళ్ళే నాకు తెలియకుండా అనుకోకుండా అలా సడన్గా జరిగిపోయింది కొన్ని పరిస్థితుల కారణాల వల్ల. అలా జరగవలసి వస్తుంది అని నేనే ఊహించలేదు. ఇక నువ్వు దాని గురించి అడిగితే నేనేం చెప్పగలను? నువ్వు ఏమీ ఆలోచించకుండా స్టడీస్ మీద దృష్టి పెట్టు, ఆ తర్వాత నీ మొగుడు కిషోర్ మీద దృష్టి పెట్టు, నా మీద కాదు అంటూ సీరియస్గా చెప్పి అక్కడ నుంచి క్లాసెస్ లోపలికి వెళ్ళిపోయింది సాత్విక. ఇదేంటి ఉన్నట్టుండి ఇలా మాట్లాడుతుంది? పెళ్లి చేసుకుంది నేత్రతోనే కదా, మరి దాని ఫేస్లో ఆ ఆనందం క్లియర్గా కనిపించడం లేదేంటి? ఒకవేళ నేత్ర ఏమైనా చేశాడా దీనిని? కానీ అలా ఏమీ అయ్యి ఉండదే, సాత్విక అంటే నేత్రకు ప్రాణం అని ఆలోచిస్తూనే క్లాస్లోనికి వెళ్ళిపోయింది. పాపం తన ప్రశ్నలకు సాత్విక ఎటువంటి సమాధానం చెప్పక, అలా సమాధానం చెప్పేవాళ్ళు ఎవరూ లేక సంధ్య యష్మిని చూడటానికి వచ్చింది. బాబుని గార్డెన్లో అటూ ఇటూ తిప్పుతూ ఉన్న దాక్షాయిని సంధ్యలు ఇంటి లోపలికి వెళ్ళటం గమనించి ఆమె కూడా ఇంటి లోపలికి వచ్చింది. ఏంటి ఇల్లంతా ఇంత ప్రశాంతంగా ఉంది అని అనుకుంటూనే డైరెక్ట్గా యష్మి రూమ్ లోపలికి వెళ్ళిపోయింది సంధ్య. అక్కడ రుద్ర యష్మితో మాట్లాడుతూ కనిపించాడు. అన్నయ్య ఎలా ఉంది ఇప్పుడు యష్మికి అని అడుగుతూ వచ్చి రుద్ర పక్కన కూర్చుంది సంధ్య.
అలానే ఉందిరా, ఏమీ మార్పు లేదు. ఎంతైనా మీ ఆడవాళ్ళు చాలా గ్రేట్. కన్నీళ్ళు కూడా రాని ఈ మగవాళ్ళ చేత సముద్రాన్నే బయటకు రప్పిస్తారు కదా అని బాధతో పూడుకుపోయిన గొంతుతో అన్నాడు రుద్ర. ఆ మాటకి రుద్ర ఎంత బాధలో ఉన్నాడు అని అర్థం చేసుకున్న సంధ్య అన్నయ్య అంటూ అతని చేతిని గట్టిగా పట్టుకుంది. అయినా నువ్వేంటి నీ మొగుడిని వదిలేసి ఇక్కడికి వచ్చావు? ఇలా ఇంతకీ ఒక్కదానివే వచ్చావా, లేకపోతే నీ వెనక నీ మొగుడు కూడా వచ్చాడా అంటూ తలుపు వైపు చూస్తూ మాట్లాడాడు రుద్ర. నా మొగుడికి ఇక్కడికి వచ్చేంత ధైర్యం ఎక్కడ ఉంది? నిన్ను చూస్తేనే గజగజ వణికిపోతాడు పాపం. నేను ఇక్కడికి వస్తున్నాను అంటే నేను రాను, కావాలి అంటే నిన్ను అక్కడ వదిలిపెడతాను, అంతేకాని నేను మాత్రం లోపలికి రానమ్మా అని చెప్పి నన్ను ఇక్కడ వదిలిపెట్టి వెళ్ళిపోయారు. కాస్త నవ్వుతూ మాట్లాడొచ్చు కదా నీ బావగారితో, నిన్ను చూస్తూనే భయపడిపోతున్నాడు అని రుద్ర భుజం మీద చిన్నగా కొడుతూ అన్నది సంధ్య. నాకు అటువంటివి చేత కాదులే కానీ నీ మొగుడిని అలానే మెయింటైన్ చెయ్యమని చెప్పు అని అన్నాడు రుద్ర. నువ్వు అస్సలు మారలేదు, ఏమాత్రం మార్పు రాలేదు నీతో. అయినా మారితే నా అన్నయ్య ఎందుకు అవుతాళ్లే, ఎప్పటికీ నా అన్నయ్య ఇలానే ఉండాలి ఎవర్ గ్రీన్గా అని నవ్వుతూ రుద్ర రెండు బుగ్గలు పట్టుకొని గట్టిగా లాగుతూ అన్నది సంధ్య. ఎందుకో సంధ్యని చూస్తుంటే చాలా ఆప్యాయంగా అనిపిస్తూ ఉంటుంది రుద్రకి. మొదటి నుంచి కూడా రుద్ర ఎంత కోపంగా చూసినా ఆ కోపాన్ని ఆ చూపుని ఏమాత్రం పట్టించుకోకుండా అతనితో మాట్లాడాలి అని సంధ్య ఎప్పటికప్పుడు తాపత్రయపడుతూనే ఉంది. దూరం నుంచి అన్నయ్య అని అభిమానిస్తూ ఉండిపోయేది. ఒక్కసారి చెల్లెలుగా దగ్గరకు తీసుకుంటే ఇక చెల్లెలు ఉంటే ఇలానే ఉంటుంది ఏమో అనే విధంగా తన జీవితాన్ని మార్చేసింది. సంధ్యని చూసిన తర్వాతే తనకి ఒక చెల్లెలు ఉంటే బాగుండు అనే ఫీలింగ్ తనకి మొదటిసారిగా అనిపించింది. కానీ సంధ్య ఉండగా మరో చెల్లి ఎందుకు అని అనుకుంటూ అలా సంధ్య వైపే చూస్తూ ఉన్నాడు రుద్ర. ఏంటమ్మా వదినగారు, ఇంకా ఎన్ని రోజులు ఇలా పడుకొని ఉంటారు? చూడండి మా అన్నయ్యని ఎలా ఏడుస్తున్నాడో మీకోసం. మీరు లేచిన తర్వాత మా అన్న చెల్లెలు ఇద్దరం కలిసి నీ పని చెబుతాం. ఎన్ని రోజులని ఇలా రెస్ట్ తీసుకుంటూ నిద్రపోతారు? లేవండి వదినగారు, త్వరగా త్వరగా లేచి మాట్లాడండి, మాతో తిరగండి అని అన్నది సంధ్య. ఆ మాటలు వింటూ లోపలికి వచ్చిన దాక్షాయిని ఎలా ఉన్నావు సంధ్య అని నవ్వుతూ అడిగింది.
నేను బాగున్నానమ్మా, నువ్వెలా ఉన్నావు అంటూ దాక్షాయిని చేతిలో ఉన్న బాబుని ఎత్తుకోవటానికి చూస్తే వాడు దాక్షాయిని వదిలిపెట్టి రాకుండా అలానే అంటిపెట్టుకుని ఉన్నాడు. బలవంతంగా తీసుకోవాలి అని చూస్తే మాత్రం రాగం అందుకుంటున్నాడు. అంత చిన్న పిల్లవాడు అయినా సరే ఎవరు ఏంటి అనేది ఇట్టే గ్రహించేస్తున్నాడు. ఇదండి ఇవాల్టి స్టోరీ. మరలా రేపటి భాగంతో కలుసుకుందాం.